నమస్తే friends, welcome to YT Brahma Academy channel. మన ఇవాల్టి టాపిక్ వచ్చేసి ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భీమా సఖి యోజన పథకం గురించి. పోటీ పరీక్షల్లో కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రశ్నలు తప్పకుండా అడుగుతుంటారు. ఈ మధ్య ప్రశ్నలు సింపుల్గా కాకుండా ఆ పథకానికి సంబంధించిన ముఖ్యాంశాలను కూడా అడుగుతారు. కాబట్టి ఈ పథకం గురించి ఎగ్జామ్ పాయింట్కు సంబంధించిన ముఖ్యాంశాలను మరియు ఈ పథకాన్ని ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు స్టార్ట్ చేశారు అనే అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ పథకం పేరు భీమా సఖి యోజన. ఈ ఉద్యోగంలో చేరిన వారిని మహిళా కెరీర్ ఏజెంట్స్ అని కూడా పిలుస్తారు. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎల్ఐసి సంస్థతో కలిసి నిర్వహించబోతుంది. ఈ ఉద్యోగం మహిళలు ఇంటి వద్ద నుంచి అయినా కూడా చేసుకోవచ్చు. అసలు వీరి పని ఏమిటంటే పాలసీ లేని వారికి పాలసీ తీసుకునేలా చేయడం. దీనిని డిసెంబర్ 9, 2024వ తేదీన ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే 3 సంవత్సరాల్లో 2 లక్షల మంది మహిళలకు స్వావలంబన కల్పించడం. అంటే మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి స్థిరమైన ఆదాయం అందేలా చూడడం, ఆర్థిక అక్షరాస్యత పెంపొందించడం మరియు బీమా అంటే ఇన్సూరెన్స్ పైన అవగాహన కల్పించడం. ఈ పథకాన్ని ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా హర్యానా రాష్ట్రంలో ఉన్న పానీపట్ అనే నగరంలో ప్రారంభించారు. ఈ పథకంలో ఉద్యోగిగా చేరాలంటే కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలి మరియు వారి వయస్సు 18 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల లోపు ఉండాలి. వీరికి శిక్షణ మొత్తం ఎల్ఐసి సంస్థనే 3 సంవత్సరాల పాటు అందిస్తుంది. ఈ శిక్షణా కాలంలో వీరికి ప్రతి నెల స్టైఫండ్ కూడా లభిస్తుంది. స్టైఫండ్ అనగా శిక్షణా సమయంలో సంస్థ మనకి ఇచ్చే ప్రోత్సాహకం లాంటిది. ఈ స్టైఫండ్ మొదటి సంవత్సరం ప్రతి నెల 7,000 రూపాయలు, రెండవ సంవత్సరం ప్రతి నెల 6,000 రూపాయలు మరియు మూడవ సంవత్సరం ప్రతి నెల 5,000 రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా వీరు అమ్మిన పాలసీల సంఖ్యను బట్టి కూడా కమిషన్ వస్తుంది. వీరు ఈ 3 సంవత్సరాల్లో స్టైఫండ్ మరియు కమిషన్ మొత్తం కలిపి దాదాపు 2,64,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. షరతులకు లోబడి ఎల్ఐసి తన ఏజెంట్స్ యొక్క కెరీర్ అవసరాలను కూడా తీర్చుతుంది. 3 సంవత్సరాల శిక్షణ తర్వాత వీరికి ఎల్ఐసి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఈ ఎగ్జామ్లో ఉత్తీర్ణులైన వారిని ఎల్ఐసి సంస్థలో ఉద్యోగులుగా నియమించుకుంటుంది. ఒకవేళ ఎవరైనా గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేసి ఉంటే వారిని ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా రిక్రూట్ చేసుకునే అవకాశం కూడా ఉంది.
ఇక ఈ పథకం యొక్క నిబంధనలు చూసుకుంటే, భీమా సఖి యోజన పథకంలో జాయిన్ అయిన వారిని ఎల్ఐసి సంస్థ ఉద్యోగిగా పరిగణించదు. అంటే వీరు కేవలం ఎల్ఐసి ఏజెంట్స్ మాత్రమే. ఇది 3 సంవత్సరాల వరకు ఉండే టెంపరరీ ఉద్యోగం మాత్రమే. వీరి పనితీరు ఆధారంగా మాత్రమే స్టైఫండ్ మరియు కమిషన్ ఉంటుంది తప్ప నియామకం అయిన తర్వాత ఖచ్చితంగా మరియు పనితీరు బాగా లేకున్నా కూడా స్టైఫండ్ ఇవ్వాలనే నియమం లేదు. ప్రస్తుతం ఎల్ఐసి ఏజెంట్లుగా ఉన్నవారు మరియు వారి కుటుంబ సభ్యులు, ఉద్యోగులుగా ఉన్నవారు, వారి కుటుంబ సభ్యులు అనర్హులు. ఎల్ఐసి ఏజెంట్గా ఉండి మరియు ఉద్యోగిగా ఉండి పదవీ విరమణ చేసిన వారు కూడా ఈ పథకానికి అనర్హులు. ఇది ఫ్రెండ్స్ ఈ భీమా సఖి యోజన పథకం యొక్క ముఖ్యాంశాలు. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఈ పథకాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరు మరియు ఈ పథకం యొక్క ముఖ్యాంశాలు గుర్తుంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.